అండి, welcome back to my channel. ఇంకా ఈరోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకు అనుకున్నారా, అమ్మ వాళ్ళ ఊర్లో అయితే జాతర అనమాట. మూడు రోజులు జరుగుతుంది. మేమైతే రెండో రోజు అయితే బయలుదేరినాము. ఇంక ఇక్కడ మా దీక్ష చూసారు కదా, చిన్న యూట్యూబర్ అయితే అయిపోతుంది అనమాట. ఎందుకు అనుకుంటున్నారా, వీడియో చేయడమే లేటు, హాయ్ చెప్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది, ప్లేన్ కిస్ ఇస్తుంది అనమాట.
వీడియో ఆన్
ఇంకా మా దీక్ష కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మా హిమంతిక అయితే వాళ్ళ బాబా అయితే రెడీ అయిపోయింది అనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అయితే మార్నింగ్ నుంచి అయితే అడుగుతూనే ఉంది, ఇంకా ఎప్పుడు వెళ్ళేది, ఇంకా ఎప్పుడు వెళ్ళేదని. మొత్తానికి వాళ్ళ బాబాయ్ అయితే నైట్కి తీసుకెళ్తున్నాడు అనమాట మమ్మల్ని. ఇంక ఇట్లుంటుందండి మా ఆయనతో అయితే. ఇంకా ఈ రోడ్డు మీరు ఎంతమందికి తెలుసు, తిరుపతిలో ఉన్న వాళ్ళు కమెంట్ చేసేయండి. అదే ఈ రోడ్డు అయితే ఫోటోషూట్లకు కానీ బర్త్డే పార్టీలకి వాకింగ్ జాగింగ్లకి అయితే బెస్ట్ స్పాట్ అనమాట. అదేంటోనండి, మేము ఎప్పుడు తిరుచానూరుకి వెళ్ళాలన్నా పక్కా ఈ సెట్టిపల్లి దగ్గర గేట్ అయితే పడిపోతుంది అనమాట. మేము గేటు పడే టైంకి వెళ్తామో లేదంటే మేము వెళ్ళాక గేటు పడుతుందో అస్సలు అర్థం కాదు. మొత్తానికి టెన్ మినిట్స్ వెయిట్ చేసి ఫైనల్లీ తిరుచానూరుకి అయితే వచ్చేసాం.
తిరుచానూరుకి ఎంటర్ అవగానే జాతర వైబ్ అయితే మామూలుగా లేదండి, సూపర్ ఉండింది అనమాట. లైట్ల డెకరేషన్తో, వేపాకు తోరణాలతో. ఇంకా జాతర రోజు అయితే ఇంకా అద్దరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం మూడో రోజు ఇంకా ఎక్కువగా. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను సంతోషం ఒక్కరోజు కూడా లేదనమాట. నైట్ వెళ్ళాను, మార్నింగ్ కన్నా తిరిగి వచ్చేసాను.
ఎందుకనేది వీడియో
లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇంక ఇదైతే అమ్మవారి గుడి వీధి అనమాట. గుడి వీధి మొత్తం ఫుల్ లైట్ల డెకరేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండింది. ఇంక ఈ మూడు రోజులు తిరుచానూరు మొత్తం చాలా బాగుంటుందండి. ఇంకా మూడు రోజులు గెరిగి వస్తుంది అనమాట. తిరుచానూరులో ప్రతి ఒక్క వీధికి వచ్చి అమ్మవారి హారతులు అయితే తీసుకుంటుంది అనమాట. మధ్యాహ్నం రెండు గంటలకు కోడినిచ్చి స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ ఫైవ్ అవుతుంది పక్క రోజుకి. ఇంకా అలసట లేకుండా ప్రతి ఒక్క వీధి తిరిగి ఆ హారతులు అయితే తీసుకుంటారనమాట. ఇంక ఇదైతే నా హై స్కూల్ అనమాట. మీకు ఎప్పుడైనా ఒకసారి వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. మా అమ్మ ఇప్పటికే పాపం వెయిట్ చేస్తూ ఉంటుంది. మార్నింగ్ వస్తామని చెప్పి మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తానే ఉందన్నమాట. ఇప్పటికి నాలుగైదు సార్లు మేము ఇప్పుడు నైట్కి కదిలినాము. అందుకే అమ్మకి ఎప్పుడు కానీ నేను టైం అయితే చెప్పను అనమాట, పలానా టైంకి వస్తానని. పాపం ఆమె టెన్షన్ పడ్డమే తప్ప మేము చెప్పిన టైంకి వెళ్ళింది ఒక్కరోజు కూడా లేదు. ఇంక ఇంటికి రాగానే మా దీక్ష చూసారు కదా, వాళ్ళ అమ్మమ్మకి అయితే అతుక్కుపోయింది. ఇంకా మా అమ్మ అయితే నా కోసం టెంకాయ పచ్చడి ఇంకా అరటికాయ తాలింపు అయితే చేసి పెట్టుండింది అనమాట. సోమవారం కదా, ఇంకా మేమైతే గోబీ నంచుకొని అయితే తీసుకొచ్చుకున్నాము. మా ఆయన మాత్రం చూసినారు కదా, మంచిగా చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తింటున్నారు. వాళ్ళ కూతుర్లకు తినిపించుకుంటూ ఆయన తింటున్నాడు అనమాట. మేము మాత్రం గోబీ నంచుకుని అయితే మంచిగా తిన్నాము. నాకైతే భలే నచ్చింది పచ్చడికి గోబీకి కాంబినేషన్ అయితే.
ఇంకా తినేసి కాసేపు పడుకొని నైట్ గెరుగు వస్తుంది అనమాట. ఇంకా లేచి దానికి ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా మా వీధికి వచ్చే లోపల మూడైతుంది ఫస్ట్ రోజు అయితే. ఇంకా మూడో రోజుకైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కసారి ఆరు కూడా అయిపోతుంది మార్నింగ్. ఇప్పుడు టూ ఫార్టీ అయ్యింది. ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మా వీధిలోకి అయితే గెరుగు అయితే వచ్చిందనమాట. ఇంకా ఆ సందులో హారతులు తీసుకొని లాస్ట్ ఇంకా మా వీధే అనమాట. ఇంకా నేను మాత్రం రెడీ చేసుకున్నాను. కాలు కడిగేదానికి నీళ్లు, పసుపు, కుంకుమ, టెంకాయ అవన్నీ రెడీ చేసుకుని కూర్చోన్నాను. మా దీక్ష అయితే ముందుసారి ఫైవ్ మంత్స్ బేబీ అనమాట. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్. ఆ శబ్దాలకి అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు మా దీక్ష అయితే. శబ్దాలు దూరంగా ఉన్నప్పుడు డ్యాన్స్లు వేస్తే, దగ్గరకు వచ్చినప్పుడు అయితే పట్టుకుంటుంది అనమాట. ఇంకా మేమైతే మంచిగా హారతులు అయితే ఇచ్చేసుకున్నాం దేవుడికి. చూసారు కదా, టైం అయితే ఇప్పుడు మూడు అయిందనమాట. ఇంక ఇప్పుడైతే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చింది. గెరిగొచ్చే టయానికి ఒక పక్క వాన కూడా పడుతానింది అనమాట. ఇంకా మా దీక్ష అయితే డ్రమ్ములకి సౌండ్లకి అయితే భయపడిపోయింది, ఫుల్ ఏడుపు అనమాట. ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మా దీక్షని ఎత్తుకొని అట్లాగే కాలు అయితే కడిగేసినాను. కడిగి దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ గెరికి అయితే హారతి అయితే ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అంతా కోడి తీసుకొచ్చాకైతే వెళ్ళినాము. మా అక్కకైతే మొక్కునిందనమాట, మా హిమంతిక పుట్టినప్పుడు కోడి ఇస్తానని చెప్పి గెరిక్కి. ఐదేళ్ళు అవుతుంది, ఆ మొక్క అయితే అలాగే ఉండిపోయింది. ఈసారి ఎలా అయినా ఇవ్వాలి అనేసి అయితే కోడి అయితే తీసుకురమ్మని చెప్పింది. ఇంకా నేను మా ఆయన అయితే మార్నింగ్ అయితే బయలుదేరేసినాము, తీసుకున్నాం అనమాట.
ఇంకా మొత్తానికి ఈ కోడైతే
అయితే వన్ కేజీ ఉన్నింది, ఫోర్ హండ్రెడ్ చెప్పారు. బార్కింగ్ చేసి త్రీ ఫిఫ్టీకి తీసుకుని ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంక ఇంటికి వచ్చిన కాసేపటికి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడ ఉండకూడదని తెలుసు కదా, లేడీస్ ప్రాబ్లము ప్రతి ఒక్క లేడీస్కి తెలిసే ఉంటుంది. ఈ అమ్మాయికి ప్రతి నెల ఇదైతే తప్పదనమాట. ఇంకా మూడో రోజు అయితే నేను లేను, నేనైతే ఫుల్ ఏడ్చిన అనమాట ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే. నాకు చాలా ఇష్టము, అది కూడా డే త్రీ అయితే ఇంకా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే మా అక్క గెరికి మూడో రోజు కాయ కరవాడు పిండి దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకునింది, కాయగడేదానికి నీళ్ళు. ఇంక ఇక్కడైతే కో గెరిక్కి కోడైతే ఇస్తున్నారనమాట. పక్కన జరి డ్రమ్స్ కొడతా బూతులు తిడతా అమ్మవారు వచ్చేలా చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదైతే మా అన్నోళ్ళ ఇంటికాడగా కోడిచ్చిందనమాట. మా ఇంటికాడ అయితే స్ట్రీట్ లైట్లు అయితే లేవు, ఇంకా అందుకనేసి వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా మా అన్న అయితే పెట్టాడు ఈ వీడియో. ఇంకా చూసారు కదా, కోడైతే ఇచ్చేసినారు. ఇవ్వగానే కళ్ళు అయితే మూయేస్తారనమాట. నాకైతే గెరికి కోడి గడికే చూసాక చాలా ఇష్టం అనమాట. నా చిన్నప్పుడు అయితే మా ఫ్రెండ్స్ ఎవరైనా కోడిస్తా అంటే చాలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని నేను, చూసేసి మళ్ళీ ఇంటికి వచ్చేదాన్ని, అంత ఇష్టం అనమాట. ఈసారి మన ఇంట్లోనే ఇస్తా అంటే నేను చూసేకి లేదే అనేసి అయితే నేనైతే ఫుల్ ఏడ్చినాను ఇంట్లో ఉండి. తక్కువలో అయితే జాతర రోజు మార్నింగ్ అంబిలు పోయేసి ఇంటికాడే పొంగల్ అయితే పొంగిచ్చేసారనమాట. ఇంకా తీసుకొని పాలు పొంగల్ అయితే పెట్టేకైతే వెళ్ళారు గుడి దగ్గరికి. ఇంక ఇక్కడైతే గెరిగి అయితే మట్టి తీసుకొస్తుంది అనమాట, ఏడు దారులు కలిసే చోట. ఇంకా ఆ మట్టితో అమ్మవారిని తయారు చేస్తారు. తయారు చేసి చీరలతో అయితే గుడిసె అయితే కడతారనమాట అమ్మవారికి. అమ్మవారు నైట్ కంతా ఒక ఇంచు పెరుగుతుంది అని నమ్మకం అనమాట. ఇంక ఈ డెకరేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండింది ఈసారి. కానీ నేనే మిస్ అయినా అనమాట. ఇదైతే మా బావ వీడియో తీసినాడు, thanks బావ.
ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసినారనమాట. వాళ్ళకైతే అస్సలు అలవాట్లేదు వీడియో తీసేది. ఇంకా నేనైతే గంట గంటకి ఫోన్ చేసి చెప్తానే ఉన్నాను, వీడియోలు తీయండి వీడియోలు తీయండి అని. అట్లానే చిన్న చిన్న క్లిప్లు అయితే తీసినారనమాట. ఇంకా అవైతే యాడ్ చేసి మీకు పెడుతున్నాను. నేనైతే నేను ఉంటే ఫుల్ వీడియో తీసుకొని ఉండేదాన్ని. గుడ్స్ మీద వేసేదానికి అక్క చీర కూడా తీసుకున్నారనమాట, దేవుడికి పెట్టిన చీర. ఇంకా దాని మీద పేరైతే రాసుకొని పక్క రోజుకి వచ్చి తీసుకోమని చెప్పినారు. ఇంకా అమ్మవారి పసుపు కుంకుమ లెక్క ఉంటుంది అనేసి అని చెప్పి అక్క అయితే ఇచ్చేసి వచ్చిందనమాట. ఈసారి అదొక హ్యాపీనెస్ అనిపించింది మాకు. ఇంకా అక్కలు అయితే పొంగల్ పెట్టుకుని ఇంటికైతే వచ్చేసినారు. ఆ మధ్యాహ్నం నుంచి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
ఇంకా నైట్కి అయితే కుంభం అయితే వేస్తారనమాట అమ్మవారికి. ఆ కుంభాన్ని తొమ్మిది మంది కూర్చొని తింటారనమాట. ఇంకా వాళ్ళకి సరిపోయిందా లేదా అని అయితే అడుగుతారనమాట. ఇంకా సరిపోతే అంతా తృప్తి అనిపిస్తే ఆ జాతర ఎలా జరిగిందని అయితే అడుగుతారు. లేదు చాలదు అంటే మళ్ళీ మంగళవారం చాటింపేసి కుంభం అయితే వేయిస్తారనమాట. ఆ తర్వాత దున్నపోతునైతే అమ్మవారికి బలించి అమ్మవారికి జాతర ఎలా జరిగింది, ఆమెకు తృప్తి అయినా సంతోషంగానే ఉందా అని అయితే మొత్తం కనుక్కుంటారు. అమ్మవారు నాకు సంతోషంగానే జరిగింది, బాగా జరిగింది అన్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి సాగనంపుతారనమాట. ఇట్లా మా ఊరు జాతర అయితే జరిగింది.
ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నాకు తెలిసిన వరకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిన నేనైతే నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా ప్రాపర్ వీడియో తీసి మీకైతే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తో మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అట్లనే నన్ను అయితే సపోర్ట్ చేయండి. And thanks for watching. Bye.